ఓం నమఃశివాయ.
ముని చెట్టు కింద ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. పైనుంచి ఒక ఎలుక అతని పైన పడింది.
అరే, ఈ ఎలుక ఎక్కడ నుంచి వచ్చింది?
చెట్టుపై నుంచి కింద పడింది.
స్వామీ, నాది ఒక కోరిక. ఈ ఎలుకను మీ శక్తితో ఒక పాపగా మార్చండి. నేను ప్రేమగా పెంచుకుంటాను.
ముని అతని శక్తులతో ఆ ఎలుకని ఒక పాపగా మార్చాడు. ముని భార్య చాలా సంతోషించింది. ఆమె ఆ పాపకి రాధ అని పేరు పెట్టింది. వాళ్ళిద్దరూ ఆ పాపని చాలా ప్రేమగా పెంచుకున్నారు.
స్వామీ, మన అమ్మాయి పెరిగి పెద్దదైంది. తనకు పెళ్లి చేయాల్సిన సమయం వచ్చింది. మీరేమైనా ఆలోచించారా?
అవును, నేను అదే విషయం అనుకుంటున్నాను. ఈ లోకంలోనే అత్యంత శక్తివంతుడైన వ్యక్తితో నా కూతురు పెళ్లి చేస్తాను.
ముని చాలాసేపు ఆలోచించి సూర్యభగవానుణ్ణి పిలిచాడు.
సూర్యదేవా, ఈ లోకంలోనే అత్యంత శక్తివంతులు మీరు. ఈ సృష్టి మొత్తం మీ వెలుగులోనే జీవిస్తుంది. మీరు లేని ఈ లోకం చీకటిమయం.
ధన్యవాదాలు స్వామీ.
నా కూతురి వివాహం మీతో చేయాలని నా కోరిక. రాధా, ఇతను సూర్యభగవానుడు. ఈ లోకమంతా ఇతని వెలుగులో ఉంది. చాలా గొప్పవాడు. ఇతన్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
ఇతను నాకు నచ్చలేదు తండ్రి. చాలా ఎర్రగా వేడిగా ఉన్నారు. ఇతని కంటే గొప్పవాడితో నా పెళ్లి చేయండి.
ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపోయి ఆలోచించారు. అప్పుడు సూర్యుడు,
మునీశ్వరా, నేను ఎంతో వెలుగు ఇచ్చినప్పటికీ మబ్బులు నన్ను ఆపగలవు. నా ముందుకు మేఘం వచ్చినప్పుడు నేను వెలుతురు ఇవ్వలేను. అందుకే మేఘరాజు నాకన్నా గొప్పవాడు. మీ కూతురి వివాహం అతనితో చెయ్యండి.
అని చెప్పి సూర్యభగవానుడు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ముని మేఘరాజును పిలిచాడు.
ఓ మేఘరాజా, ఈ లోకానికి వెలుగుని పంచే సూర్యుడిని ఆపే శక్తి మీకు ఉంది. మీరు చాలా గొప్పవారు. నా కూతురి వివాహం మీతో చేయాలని నా కోరిక. వర్షం ద్వారా ఈ లోకానికి మొత్తం నీటిని అందిస్తారు. చాలా గొప్పవారు. ఇతన్ని చేసుకోవడం నీకు ఇష్టమేనా?
ఇతను నాకు నచ్చలేదు తండ్రి. చాలా నల్లగా పెద్దగా ఉన్నారు. ఇతని కంటే గొప్పవాడితో నా పెళ్లి చేయండి.
మేఘరాజు చాలాసేపు ఆలోచించి ఈ విధంగా చెప్పాడు.
నేను చాలా గొప్పవాడిని. కాని కొండలు నన్ను ఆపగలవు. వాటిని దాటుకుని నేను వెళ్ళలేను. అవి నాకంటే గొప్పవి. మీరు గిరిరాజును పిలిచి వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యండి.
మేఘరాజు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఈసారి ముని గిరిరాజును పిలిచాడు.
ఓ గిరిరాజా, ఎన్నో జీవులకు ఆహారమిచ్చే చెట్లను మీపైన మోస్తున్నారు. మీరు చాలా బలవంతులు. నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా? రాధా, ఇతను గిరిరాజు. చాలా బలవంతుడు. పెద్ద గాలిని కూడా ఆపే శక్తి ఉంది.
ఇతను నచ్చలేదు తండ్రి, చాలా పెద్దగా ఉన్నారు. ఇతని కంటే గొప్పవాడితో నా పెళ్లి చెయ్యండి.
గిరిరాజు చాలాసేపు ఆలోచించి ఈ విధంగా చెప్పాడు.
నేను ఎంతో పెద్దవాడినైనా ఒక చిన్న ఎలుక నన్ను కొరికి రంధ్రం చేయగలదు. నాకంటే చాలా గొప్పవాడు ఎలుక. అతనితో మీ కూతురు వివాహం చెయ్యండి.
అని చెప్పి గిరిరాజు వెళ్ళిపోయాడు. ముని ఏం చేయలేక ఎలుకరాజును పిలిచాడు. ఎలుకను చూడగానే రాధ ఎంతో సంతోషించింది.
ఈయనతో నా పెళ్లి చెయ్యండి. ఈ ఎలుకగారు నాకు చాలా నచ్చారు.
నీవు మనిషివి, అతను ఎలుక. మీ ఇద్దరికీ వివాహం చేయడం జరగదు.
నన్ను కూడా మీ శక్తితో ఎలుకలాగా మార్చండి. మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
రాధ మాటలకు ఆశ్చర్యపోయిన మునికి, అతని భార్యకి నోట మాట రాలేదు. ఇంక చేసేదేంలేక ముని రాధను ఎలుకలాగా మార్చారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు.
నేను ఎలుకను మనిషిలాగా మార్చగలిగాను, కాని దాని బుద్ధిని మార్చలేదు. చివరికి ఎలుకలాగే మారిపోయింది.